నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ఐసీయూ విభాగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాల చెల్లింపులో నిర్లక్ష్యం వహించిన ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి సీనియర్ అసిస్టెంట్ కే భార్గవ్ను తక్షణమే విధుల నుండి సస్పెండ్ చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ మేరకు కలెక్టర్ సస్పెన్షన్ ఉత్తర్వులను జారీ చేశారు. నల్గొండ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలోని ఐసీయూలో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తమకు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇప్పటి వరకు జీతాలు రాలేదని ప్రజావాణిలో దరఖాస్తు సమర్పించడం జరిగిందని, ఈ విషయంపై విచారించగా ఐసీయూలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన ఆల్ఫా స్వయం శక్తి సంఘం కాంట్రాక్ట్ పీరియడ్ ఈ సంవత్సరం మార్చి ముప్పై ఒకటితో ముగిసిందని, అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కొత్త ఏజెన్సీకి కేటాయించడం లేదా అదే ఏజెన్సీని రెన్యువల్ చేసే విషయమై సీనియర్ అసిస్టెంట్ కే భార్గవ జిల్లా ఉపాధి కల్పన అధికారికి ఎలాంటి ఫైల్ని సమర్పించలేదని తెలిపారు. అందువల్ల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాల చెల్లింపులో నిర్లక్ష్యం వహించినందుకు గాను తక్షణమే భార్గవ్ను విధుల నుండి సస్పెండ్ చేసినట్లు ఆమె వెల్లడించారు. క్రమశిక్షణ చర్యల ప్రక్రియ పూర్తయ్యే వరకు భార్గవ్ సస్పెన్షన్లో కొనసాగుతారని, సస్పెన్షన్ కాలంలో ముందస్తు అనుమతి లేకుండా భార్గవ్ కార్యస్థానాన్ని వదిలి వెళ్లకూడదని కలెక్టర్ జారీ చేసిన ఉత్తర్వులలో పేర్కొన్నారు.